హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం వశిష్ఠ జూనియర్ కాలేజ్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మనకి రీసెంట్గానే ఇంటర్ యొక్క ఫలితాలు అనేవి వెల్లడి కావడం జరిగింది. అందులో భాగంగా వశిష్ఠ కాలేజ్లో టౌన్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలాగా అన్నీ కూడా రావడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా పిల్లలతో పాటు పేరెంట్స్ అదేవిధంగా ఇక్కడ కూడా ఫంక్షన్ చేసుకొని పెద్ద ఎత్తున కూడా సంబరాలు చేసుకున్న ఇది అనేది మనం ఇప్పుడు చూసాము. సో ఇక్కడికి మన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా పిల్లల్ని, పేరెంట్స్ని, అదేవిధంగా ఇక్కడున్న స్టాఫ్ అందరినీ కూడా అభినందించడం జరిగింది. సో చూస్తున్నారు కదండి, పిల్లలందరూ కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఇప్పుడు చేద్దాం. Town first and state second వచ్చినటువంటి స్టూడెంట్ యొక్క సిస్టర్ అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా వారి సంతోషం అనేది ఏ విధంగా వ్యక్తం చేస్తారు అనేది తెలుసుకుందాం. చెప్పండమ్మా, మీ సిస్టర్ టౌన్ ఫస్ట్ రావడం జరిగింది, అదేవిధంగా స్టేట్ సెకండ్ రావడం జరిగింది, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
Good afternoon, first of all, all of you. I am sharing a few words about my sister. It is very happy moment and very proud moment for us. ఇలాంటి అచీవ్మెంట్ వస్తుందని కూడా అనుకోలేదు. జస్ట్ పాస్ అయితే చాలు అనుకునే ఫ్యామిలీస్ మావి, కానీ ఇంత మంచి పొజిషన్కి వచ్చింది. ఇప్పుడు స్టేట్ సెకండ్. కే లక్ష్మీ హరిత అనటం కంటే కొండ రామ్మూర్తి మనవరాలు మేకల్ సీను ఆ, కూతురు లక్ష్మీ హరితకి ఈరోజు వెయ్యికి తొమ్మిది వందల తొంభై ఒకటి మార్క్స్ వచ్చాయి అని చెప్పుకోవటానికి నాకు చాలా ప్రౌడ్గా ఉంది. My father is a farmer. చాలా మంది చెప్ పిల్లలు చెప్పుకోవటానికి భయపడతారు, అయ్యో మనం చెప్పుకుంటే పక్కన వాళ్ళ ముందు మన పరువు ఏమైపోతుందో అని. కానీ మేము ముగ్గురం ఆడపిల్లలం, ఒక్కటి ఇది తక్కువ ఇది ఎక్కువ అనేది ఇప్పటిదాకా మాకు నాన్న చేయలేదు. అండ్ నేను diploma plus B Tech, my sister also B Tech, and now he studying inter second year in Vasishta. And థౌజండ్కి నైన్ నైంటీ వన్ రావటం నాకు చాలా proud moment. And first Surendra sir వచ్చి నన్ను అడిగినప్పుడు, సార్ నాకు ఇష్టం లేదు, నేను ఎంపీసీ జాయిన్ చేయను, కాలేజ్కి చాలా ఫీజు అవుతుంది అని చెప్పాను. ఎందుకంటే నేను స్టడీలో ఉన్నాను, మా చెల్లెలు స్టడీలో ఉంది, ఇద్దరిని చదివించడమే చాలా కష్టం. అలాంటప్పుడు మేము చేయలేం సార్ అంటే సురేంద్ర సార్ చాలా సపోర్ట్ చేశారు. నేను అసలు ఈ గ్రూపే వద్దన్నాను, సారే ఎంపీసీ అయితే అమ్మాయి స్కోర్ వస్తాయమ్మా, నేను వెళ్ళి తీసుకొచ్చుకుంటాను, నేను టూ మంత్స్ పంపినని చెప్పేశాను కూడా క్లాసెస్కి. సండే టైం క్లాసెస్ ఉన్నాయి వీళ్ళకి, హాలిడేస్ అప్పుడు టెన్త్ అయిపోయినాక. కానీ సురేంద్ర సారే వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి మరీ తీసుకొచ్చి తీసుకెళ్ళేవాడు. లేట్ అయినా కానీ కాల్ చేసి నేను తీసుకొస్తున్నానమ్మా అని చెప్పి మరీ తీసుకొచ్చాడు. ఇది చాలా హ్యాపీ మూమెంట్. మా ఫాదర్కి ఇలాంటి టైంలో కూడా వచ్చి ఇక్కడ నించునే టైం లేదు, అంత కష్టపడతారు. నాకు తెలిసి ఇక్కడ ఎవరైనా ఒక్కటే అన్నా లీవ్ పెట్టడానికి ఉంటుంది, కానీ మా నాన్న వెళ్ళకపోతే అక్కడ మా మాకు పని జరగదు. సో ఈ టైంలో కూడా ఇక్కడ లేకపోవటానికి మేము చాలా ఫీల్ అవుతున్నాం. అందుకే అమ్మాయి కూడా చాలా డల్గా ఉంది.
అండ్ ప్రతిసారి మా నాన్న మాకు లేకపోయినా అనిల్ అనే మా బావున్నాడు ఇక్కడే. తను ప్రతి సెకండ్ మేము నేను అవైలబిలిటీలో ఉండను, నేను చెన్నైలో ఉంటాను జాబ్ చేస్తూ. తినని మాత్రం ప్రతి సెకండ్ ఏ క్లాస్ ఉన్నా తీసుకొస్తాడు, ఏ ఈవెంట్ అన్నా తీసుకొచ్చి వదిలిపెట్టి తీసుకెళ్తాడు. So thanks to her also and thanks to Surendra sir, thanks to everyone, thank you all.
Madam, మీ పాప టౌన్ సెకండ్ రావడం జరిగింది. మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
చాలా హ్యాపీగా ఉందండి. చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ మేనేజ్మెంట్ బావుంటుంది. సురేంద్రారెడ్డి సార్ గానీ, అల్తాఫ్ సార్ గానీ కేరింగ్‌గా చూసుకుంటారు. ఈ రెండు ఇయర్స్ కూడా మాకంటే వాళ్ళే ఎక్కువ జాగ్రత్తగా చూసుకొని పాపకి రిజల్ట్ వచ్చింది అంటే తొంభై శాతం వాళ్ళే ఉందండి.
టైమింగ్స్ అనేవి ఏ విధంగా ఉండేవి మేడం? అంటే నార్మల్ రెగ్యులర్ టైమింగ్ ఉంటుందా, లేకపోతే ఈ పిల్లల కోసం ఎక్కువగా కేర్ తీసుకోవడం కానీ ఎక్కువగా టైం తీసుకోవడం కానీ ఏమైనా చేసేవాళ్ళ?
చేసేవాళ్ళండి. పిల్లలు చదివే స్టామినాని బట్టి ఖచ్చితంగా వాళ్ళకి టైమింగ్స్, టైమ్ టేబుల్ ఎవరికి వాళ్ళకి ఇచ్చేసి చేసేవాళ్ళు. ఇన్ కేస్ ఒకవేళ అబ్సెంట్ అయితే ఖచ్చితంగా వాళ్ళే ఫ్యాకల్టీనే ఇంటికి కూడా వచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
ఓకే. అంటే నేనైతే ఎక్కడా చూడలేదు ఆబ్సెంట్ అయితే ఇంటికి వచ్చి మరీ స్టడీ చెప్పడం అనేది నేనైతే ఎక్కడా చూడలేదు.
అండి. ఎందుకు అబ్సెంట్ అయింది? ఏంటి ప్రాబ్లమ్ ఏంటి అనేసి.
ఓకే.
హ్మ్.
అంటే ఆ, ఎలాంటి అంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ కాలేజ్లో ఉన్న స్టాఫ్ అంటే ఎవరైతే సొంత మనుషుల్లాగా మనతో ఉంటారో వాళ్ళలాగా బిహేవ్ చేసేవాళ్ళు.
చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ అల్తాఫ్ సార్‌కి, సురేంద్రారెడ్డి సార్‌కి thanks అండి.
సో చూస్తున్నారు కదండి, టౌన్ థర్డ్ వచ్చినటువంటి పాప యొక్క పేరెంట్స్ అయితే మనతోనే ఉన్నారు. వాళ్ళ వాళ్ళని అడిగి వాళ్ళ సంతోషం అనేది ఏ విధంగా ఉందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో మేడం చెప్పండి, పాప టౌన్ థర్డ్ రావడం జరిగింది. సో పాప మాట్లాడుతున్నా కూడా ఎంతో కాన్ఫిడెంట్ గా మాట్లాడడం మ- మనం చూసాం. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది అలాంటి డాక్టర్ ఉన్నందుకు, ఇలాంటి కాలేజ్లో తనకి ఇన్ని మార్క్స్ వచ్చినందుకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉందండి. హ్మ్. చాలా హ్యాపీగా ఉంది కాలేజీలో జాయిన్ చేసినందుకు. ఏముందండి, కేరింగ్ గానీ, టీచర్స్ కేరింగ్ గానీ, స్టాఫ్ కానీ, ఈ ఫ్యాకల్టీ చెప్పడం గానీ, వన్స్ క్లాసులు లేట్ అయితే వాళ్ళే తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టేవాళ్ళు మా పాపని.
కే కేరింగ్ బాగుంటుంది.
అంటే మా వారు అవైలబిలిటీలో ఉండేవాళ్ళు కాదు. ఓన్లీ మార్నింగ్ మాత్రమే వదిలేవారు. ఈవినింగ్ సార్ వాళ్ళే కారులో తీసుకొచ్చి మరీ వదిలిపెట్టేవాళ్ళు. అంత కేరింగ్ చాలా బాగా చేశారండి.
కేర్నెస్ బాగా తీసుకుంటారు.
ఓకే.
అదే.
అంటే వాళ్ళ సొంత పిల్లల్లాగా కూడా చూసుకునేవాళ్ళు.
ఆ! చూసుకునేవాళ్ళు.
మాకు అది నచ్చే మేము ఇక్కడ ఫస్ట్ అసలు చేర్పించింది.
హ్మ్. మా చిన్న పాపను కూడా ప్రెజెంట్ ఇప్పుడు టెన్త్ అయిపోయింది.
మేము సజెషన్ కూడా చేస్తున్నాం.
చిన్న పాపను కూడా ఇక్కడే ఎంపీసీలోనే జాయిన్ చేశాం.
ఓకే.
అడ్మిషన్ కూడా ఇక్కడే తీసుకున్నాం.
మా సజెషన్ కూడా మేము అదే చెప్తున్నాం.
హ్మ్.
కేర్నెస్
అంటే
ఎవరికైనా రెఫర్ చేయాలన్నా కూడా వశిష్ఠాలో జాయిన్ చేయమని రెఫర్ చేస్తాం.
బాగుంటుంది.
ఓకే.
అంటే ప్రాక్టికల్‌గా చూస్తున్నాం కదా! ఈ అమ్మాయిని చూస్తున్నాం, చిన్న పాపను కూడా ఇక్కడే జాయిన్ చేశాం.
ఓకే.
అది.
అంటే మీకు ఇక్కడ ఎడ్యుకేషన్ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, అంతా నచ్చింది అంటున్నారా?
నచ్చింది మేడం.
ఓకే. సో మీ పాప థర్డ్ రావడం జరిగింది, అదేవిధంగా ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా కూడా ప్రైజ్ తీసుకోవడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
హ్యాపీగానే ఉంటది కదండీ. చాలా హ్యాపీగా ఉంది మేడం.
నెక్స్ట్ మీ పాప ఏ విధంగా మీరు చూసుకునేవాళ్ళు ఇంట్లో? వాళ్ళు ఏ ఏ టైంకి నిద్ర లేపించేవాళ్ళు? ఏ విధంగా ఉండేది అంత సిస్టమ్ అంతా?
అన్నీ అమ్మాయే చూసుకునేదండి. అమ్మాయే మార్నింగ్ అలారం పెట్టుకొని లేసేది, అమ్మాయే చదువుకునేది. యూట్యూబ్లో ఛానల్స్ ఏమైనా చూసుకొని ఫాలో అయ్యేది. ఏదైనా డౌట్లు ఉన్నా ఇక్కడికి వచ్చినా సార్ క్లియర్ చేసేవాళ్ళు. ఎనీ టైం కాల్ చేయమంటారు, ఏం డౌట్లు ఉన్నా కాల్ చేయండి అమ్మా మేము చెప్తామనేవాళ్ళు.
సో సెల్ఫ్ స్టడీ అండ్ దాంతో పాటు కూడా టీచర్స్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, బాగా హెల్ప్ చేశారా?
హెల్ప్ చేశారండి. ఫ్యాకల్టీ మొత్తం బాగా హెల్ప్ చేశారు.
సార్ సార్ మీరు చెప్పండి సార్, నార్మల్గా పిల్ల అంటే ఆడపిల్ల కానివ్వచ్చు, మగపిల్లాడు కానివ్వచ్చు, వాళ్ళు పుట్టినప్పటికంటే కూడా వాళ్ళు ప్రయోజులు అయినప్పటికీ ఎక్కువ ఆనందం అనేది పేరెంట్స్ పొందుతారు అని చెప్పి ఒక నానుడు ఉంది. సో ఇప్పుడు మీ పాప అనేది సాధించింది, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు చాలా గర్వకారణం ఉందండి. మే మా పాప మేము ఎప్పుడై ఆ, మేమైతే చదివి మేము చదువుకోలేకపోయాం. ఆ రోజు మాకు ఆర్థిక స్తోమత లేదు.
సేమ్ ఈ అమ్మాయి ఉన్న పొజిషన్లో ఒకప్పుడు మేమిద్దరు ఉన్నాము, కానీ ఇప్పుడు మాలో ఈ అమ్మాయిని చూసుకుంటున్నాం అంతే.
ఈ రోజు ఏంటంటే ఇప్పుడు ఉమ్, అది ఒకప్పుడు మేము చదవాలనుకున్నది ఇప్పుడు మా పాప చేత మేము చదివిస్తున్నాం.
ఇప్పుడైతే మనతోటి టౌన్ సెకండ్ వచ్చినటువంటి స్టూడెంట్ యొక్క ఆ, నానమ్మ గారు అయితే మనతో ఉన్నారు. ఆవిడ నడు కూడా వాళ్ళ సంతోషం అనేది ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ మనవరాలు టౌన్ సెకండ్ సాధించడం జరిగింది, మీ సంతోషం అనేది ఏ విధంగా ఉంది?
మాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మా అబ్బాయి ఫస్ట్ నుంచి కూడా వశిష్ట కాలేజీలోనే చేర్చాలని ఉన్నాడు. ఈ వశిష్ట కాలేజీ ఓనర్ వాళ్ళు మా పక్కన మా పక్క ఇల్లు.
ఓకే.
అందుకే వాళ్ళది కొద్దిగా మాకు ఇదిగా ఉండేది, వాళ్ళు ఎంకరేజ్ చేశారు, ఇక్కడే చేర్చాము. మా పాప ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ బాగానే చదువుకుంది. తనకై తనే లేసేది, చదువుకునేది, అన్నీ మనమేం చెప్పవలేదు, బాగానే ఉంది.
కేరింగ్ కానీ స్టడీ కానీ ఏ విధంగా ఉండింది ఇక్కడ ఈ కాలేజీలో?
చాలా బాగా చెప్పేవాళ్ళు. స్కూల్కి రా కాలేజీకి రాకపోయినా కానీ వెంబడే ఫోన్ చేసి అడిగేవాళ్ళు, ఏంది అమ్మాయి రాలేదా, మీరు పంపించలేదా, ఎక్కడికైనా వెళ్ళిందా అని అడిగేవాళ్ళు. బాగా బాగా చేశారు,
అంటే ఫాలోయింగ్ అనేది బాగుండింది అనమాట.
బాగుంది,
ఓకే. సో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా ప్రైజ్ తీసుకోవడం జరిగింది. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగా చాలా సంతోషం అనిపించిందండి. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఉంటే ఇంకా అంత బాగుండేది, వాళ్ళు రాలేకపోయారు.
సో అన్ని ఓకే. సో మ- మీరున్నారు కాబట్టి వాళ్ళిద్దరు కూడా ఉన్నట్టే ఇక్కడ. సో మీరేం ఫీల్ అవ్వద్దు దానికి. సో చూస్తున్నారు కదండి, పేరెంట్స్ కానివ్వండి, పే పేరెంట్స్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ కాలేజీలో చేరినందుకు మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నామని కూడా చెప్తూ ఉన్నారు.